కొత్త గవర్నమెంట్ మాదిరి డ్రగ్స్ కానీ ఇవన్నీ కూడా లేకుండా ఈరోజు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్నీ కూడా అవాయిడ్ చేసాం ఈరోజు డ్రగ్స్ అనేది కూడా ఎక్కడ లేకుండా దాన్ని కూడా ప్రికాషన్స్ తీసుకున్నాం ఇది ఇప్పుడు దీనికి కావాల్సిన ప్రికాషన్స్ కూడా అన్నీ కూడా తీసుకొని జాగ్రత్తగా మీరంతా కూడా ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు చేసే కార్యక్రమం ప్రతి ఒక్కరికి తెలవాలి ప్రతి ఒక్కరికి కూడా తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు ఇలాంటి కార్యక్రమాలు కూడా ప్రభుత్వం చేపడుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మీరు జాగ్రత్తలు తీసుకొని అందరూ కూడా చేయాలని చెప్పేసి కూడా తెలియజేస్తూ ఉన్నా దానికి కూడా శిక్షణతో భద్రత సాంకేతికత ద్వారా పరివర్తన అని చెప్పేసి కూడా దీనికి ఒక క్యాప్షన్ కూడా పెట్టి ఈరోజు ప్రజల్లోకి తీసుకెళ్ళడం కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం చేపడుతుందని చెప్పేసి కూడా తెలియజేస్తూ మన జేసీ గారు అదేవిధంగా మా మేయర్ గారు అదేవిధంగా అందరూ కూడా తెలియపరిచేది ఒకటే అందరూ మనం జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి అందరికీ నమస్కారం మరి ఈరోజు ఈ రోడ్డు భద్రతా వారోత్సవాలు మనం ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుంచి ముప్పై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఆరు అంటే నెల రోజుల పాటు ఇది నిర్వహించుకోవడం జరుగుతుంది ఇది ప్రారంభ కార్యక్రమం మరి ఇందులో ప్రధానంగా మన జిల్లాలో అట్లాగే రాష్ట్రంలో కూడా పలు హైవేలు రాష్ట్ర రహదారులు మరి లోకల్ రహదారులు వెళ్తున్నాయి క్యాజువాలిటీస్ పరంగా మనం చూసుకుంటే రోడ్డు ప్రమాదాలు రోజు రోజుకు పెరుగుతున్నాయి దానికి అనేక రకాలైన కారణాలు ఉన్నాయి వీటన్నిటి మీద కూడా ప్రజలకు అవగాహన కల్పించి ఆ అవగాహన ద్వారా ఈ రోడ్డు ప్రమాదాలు సాధ్యమైనంత వరకు నివారించి వితౌట్ రోడ్డు ప్రమాదాల యాక్సిడెంట్ను ఇచ్చేయడం కోసం ఈ నెల రోజుల పాటు వివిధ రకాల కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది అందులో భాగంగా మరి ఈరోజు మొదట కార్యక్రమం చేశాము చేస్తున్నాము అట్లాగే రోడ్డు సేఫ్టీ మీటింగ్ అనేది కూడా ఈ మంత్ మనం కండక్ట్ చేసుకోవడం జరుగుతూ ఉంది ఎక్కడెక్కడైతే ఈ రిపీటెడ్గా రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయి అక్కడ స్పెషల్ ఫోకస్ కూడా పెట్టడం జరుగుతూ ఉంది మన జిల్లాలో కూడా చాలా నేషనల్ హైవేసు స్టేట్ హైవేస్ వెళ్తున్నాయి సో దురదృష్టవశాత్తు మరి మద్యం సేవించి కానీ లేదా ఇతరత్ర పరిస్థితుల వల్ల ఈ రోడ్ ఇన్సిడెంట్లు జరిగి ప్రమాదాలు జరుగుతున్నాయి అట్లాగే దీని అన్నిటికీ నివారించడానికి ప్రధానమైనటువంటిది హెల్మెట్ హెల్మెట్ ధరించకపోవడం వల్ల మనం విపరీతంగా ఈ ఈ క్యాజువాలిటీస్ జరిగిన తర్వాత క్యాజువాలిటీస్ అనేవి జరుగుతూ ఉన్నాయి అట్లాగే రోడ్డు ప్రమాదం జరిగిన వెంటనే ఫస్ట్ అవర్ని గోల్డెన్ అవర్ అంటాము ఆ గోల్డెన్ అవర్లో ఇమీడియట్గా హాస్పిటల్కి తరలించడం అవన్నీ కూడా మానిటరింగ్ మెకానిజం ఉంది అసలు పూర్తిగా ప్రమాదాలు లేకోకుండా చేయడం అనేది దీని తాలూకా ముఖ్య ఉద్దేశము సో దానికి ఈ అవగాహన కార్యక్రమాలు అందరూ కూడా ప్రజలందరూ తెలుసుకొని మరి మీ వెనకాల మీ ఫ్యామిలీ తర్వాత మీకు కావాల్సిన వాళ్ళు అందరూ ఉంటారు కనుక రోడ్డు మీదకి వచ్చినప్పుడు వెహికల్స్ కూడా పెరిగినాయి రాను రాను టూ వీలర్స్ కానివ్వండి ఫోర్ వీలర్స్ కానివ్వండి దాంతో రోడ్డు ప్రమాణాలు ట్రాఫిక్ రూల్స్ పాటించి రోడ్డు నిబంధనల ప్రకారము మీరు సేఫ్ జర్నీ చేయాల్సిందిగా ఇందులో భాగంగా మీ అందరికీ మీ మీడియా ద్వారా ప్రజలందరికీ తెలియజేయడం జరుగుతూ ఉందండి థ్యాంక్ యూ ఈరోజు మరి ఈ రోజు నుంచి ఒక నెల రోజుల పాటు రోడ్డు సేఫ్టీ మాసోత్సవాలు ప్రారంభంగా గౌరవనీయులు మన ప్రీతమ నాయకులు గౌరవ శాసనసభ్యులైనటువంటి శ్రీ రామచంద్రదన్ రావు గారి చేత అలాగే గౌరవ కలెక్టర్ గారు గౌరవ జేసీ గారు అందరూ మా కమిషనరు అందరూ పాల్గొని ఈ యొక్క కార్యక్రమానికి శ్రీకారం చూడడం జరిగింది ముఖ్యంగా రోడ్డు సేఫ్టీ అనేది ప్రతి సంవత్సరము కూడా ఒక నెల రోజుల పాటు వారోత్సవాలన్నీ మాసోత్సవాలన్నీ రకరకాలుగా కార్యక్రమాలు పెడుతూ ప్రజల యొక్క సేఫ్టీ ముఖ్యంగా ముఖ్యమైన చెప్పి భావిస్తూ ప్రభుత్వాలు ఎన్నో కార్యక్రమాలు చేపడుతున్నప్పటికీ కూడా ప్రజల్లో గనక అవేర్నెస్ కనుక లేకపోయినట్లయితే ఎందుకంటే మన టూ వీలర్ మీద ఒకరు లేదా ఇద్దరు ఎలాగల కానీ మొత్తం ఫ్యామిలీ ఫ్యామిలీ అంతా టూ వీలర్ మీద వెళ్లడము అలాగే హెల్మెట్ లేవండి ఏ రకమైన యాక్సిడెంట్ జరిగితే మరి ఫ్యామిలీ అంతా కూడా నష్టపోవడం అనేది మనం అనేక సందర్భాల్లో చూస్తున్నాం అయినప్పటికీ కూడా అంతేకాకుండా ఆటోలు కూడా ఆటోలు అన ఉన్న వాటికన్నా కూడా మరి ఎంతమంది అయితే మనం ఎక్కించగలం అంతకన్నా కూడా డబ్బులు జిబ్బులు కూడా ఎక్కించి తద్వారాగా వచ్చే యాక్సిడెంట్ల వల్ల మరి అందరూ కూడా ఫ్యామిలీ నష్టపోతున్నారు ఇవన్నీ అందరికీ తెలిసిన విషయమే కానీ హెల్మెట్ ధరించరు అలాగే మరి కార్నర్స్లో కానీ మనము చూసుకోకపోయినట్లయితే ఎదురుగా వచ్చే వాహనాలు మనం గమనించలే పక్షంలో మరి యాక్సిడెంట్లు జరగడము మరి ఇవన్నీ మనము చూస్తున్నాము కాబట్టి అందరూ కూడా ప్రజలందరూ కూడా దీన్ని గమనించి అందరూ కూడా సురక్షితంగా ఆరోగ్యంగా ఉండడానికి ప్రభుత్వంతో పాటు ప్రజలు కూడా సహకరించవలసిందిగా కోరుతూ మరి ముఖ్యంగా సేఫ్టీ ఏదైతే మనకి సిగ్నల్స్ ఉన్నాయో దాని దగ్గర మనం పాటించాలి అలాగే ప్రభుత్వం మీద తీసుకున్న చర్యలను కూడా మనం అనుగుణంగా మనం నడుచుకున్నప్పుడు మాత్రమే కొంతవరకునైనా సరే మనం భద్రతగా ఉండగలమనే ఒక ఉద్దేశంతో మరి ఒక మంచి కార్యక్రమాన్ని స్టార్ట్ చేసినందుకు మరి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసి ఈరోజు రహదారి భద్రత మాసత్వాల సందర్భంగా మనము ఈ కార్యక్రమంలో ఒకటి ఒకటి ఇరవై ఆరు నుంచి ముప్పై ఒకటి ఒకటి ఇరవై ఆరు వరకు ఈ భద్రతా వారోత్సవాలు మనం జరుపుకొంటున్నాము అందులో భాగంగా ఈరోజు వాక్తాన్ ర్యాలీని నిర్వహించడం జరిగింది స్టూడెంట్స్ అందరితో కూడా మరి ఈ కార్యక్రమంలోకి వచ్చినటువంటి ఎమ్మెల్యే గారు మరియు మేయర్ మేడం జేసీ గారికి నా యొక్క ధన్యవాదములు ఈ ఇందులో భాగంగా మన రోడ్ సేఫ్టీకి సంబంధించి ప్రతి ఒక్కరూ కూడా అవగాహన కలిగి ప్రతి ఒక్కరూ వాహనాలు ఉపయోగించే వారందరూ కూడా హెల్మెట్లు ధరించాలి అట్లానే సీట్ బెల్ట్లు ధరించాలి ఇవన్నీ మనం రెగ్యులర్గా చెప్పుకుంటున్నాము అందరూ పాటించాలని చెప్తున్నాము ఎంతమంది పాటిస్తున్నారు అనేది ఒకసారి మీకు మీరు అనుకోవాలి అది అందరూ కూడా పాటించండి మనం ఉన్నటువంటి యాక్సిడెంట్స్ను తగ్గించాలని ప్రకాశం జిల్లాను ప్రమాదరహిత జిల్లాగా మనము అందరూ కూడా తీర్చిదిద్దాలని కోరుచున్నాను